మెడిటేషన్ అనేది ఇప్పుడు వచ్చిందండి. యాక్చువల్లీ ఎర్త్ ఫోటాన్ బెల్ట్లో ఉండటం వల్ల ఇప్పుడు టైం లేదు నిదానంగా ఇవల్యూషన్ అవ్వడానికి. జన్మల పర్యంతం మనం జన్మలు తీసుకుంటూ కష్ట సుఖాలను అనుభవిస్తూ ఒక మెచ్యూరిటీ లెవెల్కి వెళ్ళటానికి అంత టైం లేదు ఇప్పుడు. ఎందుకంటే ప్లానెట్ it self deciding. ఎక్కడ తన భూదేవి ఏం కోరుకుంటుంది, భూమాత తనే ఎదగాలని కోరుకుంటుంది ఈ సమయంలో. ఇంతకుముందు ఎన్నో అటెంప్ట్స్ జరిగాయి, అవన్నీ ఫెయిల్ అయ్యాయి. కానీ భూమాత ప్రతిసారి ఇక్కడ ఫెయిల్ అయిన ప్రతిసారి తిరిగి మళ్ళీ ఎవరైతే కారణమయ్యారో భూమాత పతనానికి, వాళ్ళు మళ్ళీ తిరిగి భూమాత మీదే జన్మ తీసుకున్నారు. సో ప్రతిసారి మళ్ళీ ఇది జరుగుతూనే ఉంది రిపీటెడ్గా. కానీ ఈసారి అలా కాదు, ఈసారి చాలా గ్రాడ్యువల్గా దీన్ని చేయాలి అంటే ఏం చేయాలి, ధ్యానాన్ని ఎక్కువగా ప్రచారం చేయాలి. ఇక్కడ ధ్యానము ఎందుకు అనే ప్రశ్న మీకు ఉత్పన్నమైంది అంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు ఉన్నత లోకవాసిగా భూమి మీద ఉన్నారు. మీరు ఇవల్యూషన్లో భాగంగా ఇక్కడ లేరు. ఉన్నత లోకవాసిగా ఇక్కడ ఉండి ప్రిన్సిపల్ ఆఫ్ డెవలప్మెంట్ ఫ్రీక్వెన్సీని మీరు ఇక్కడ అప్లై చేయడానికి వచ్చారు. అలా అప్లై చేయాలంటే ఫస్ట్ మీ ఫ్రీక్వెన్సీని మీరు పెంచాలి. అలా పెంచాలంటే ఏకైక మార్గం ఏంటో తెలుసా? ధ్యానమే. కళ్ళు మూసుకున్నప్పుడు మీ ఓన్ ఫ్రీక్వెన్సీకి మీరు వెళ్ళిపోతారు. అది ఆటోమేటిక్గా చాలా సహజంగా జరిగిపోతుంది, చాలా న్యాచురల్గా. కానీ మనిషి తన నమ్మక వ్యవస్థలో ఉండటం వల్ల, ఎక్కువగా ప్రభావితం అవ్వటం వల్ల, కళ్ళు మూసుకున్నా కానీ అతని ఆలోచనలు ఎప్పుడూ ఇంటి మీద, కుటుంబం మీద, బాధ్యతల మీద, నేను, నాది, నా ప్రాపర్టీస్ అన్న దాని మీద ఉండటం వల్ల రెండు పడవల్లో కాళ్ళు వేయటం వల్ల మాత్రమే ఆగుతాడు. చాలా మంది అంటారు, మీరు చెప్తున్నారు చాలా సహజంగా కళ్ళు మూసుకుంటే మన లోపలికే మనం ప్రయాణిస్తామని, మరి మేము ఎందుకు ఇరవై ఏళ్ళుగా పిరమిడ్ సొసైటీలో ఉండి మేము ఎందుకని ముందుకు వెళ్ళలేకపోతున్నాము? ఇక్కడ జరిగేది ఇదే. మీరు సహజంగా మారనంత వరకు మీ జీవితంలో ఏ మార్పు రాదు. మీరు ఎంత పెద్ద ధ్యానం అన్నా నేర్చుకోండి, ఎంతమంది గురువులన్నా మార్చండి, ఎందుకంటే తిరిగి మళ్ళీ at the end of the day మీరు మీలానే ఉంటున్నారు. మీరు సహజంగా మా మారాలి అంటే మీకు దాని మీద ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కోరిక ఉండాలి.